నమస్తే, welcome to CLUE today news. Telangana రాష్ట్ర జానపద కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వంగ శ్రీనివాస్ గౌడ్ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు చిన్నపాక సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో యాదాద్రి జిల్లాలో భువనగిరి, వలిగొండ, ఆత్మకూర్, మోటకొండూర్ మండలాలతో పాటు వివిధ గ్రామాలలో ప్రపంచ జానపద కళాకారుల దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి జానపద కళాకారులు ఒకరికొకరు ప్రపంచ జానపద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు చిన్నపాక సంజయ్ కుమార్ తో పాటు భువనగిరి మండలంలో సుకునమ్మ, వలిగొండ మల్లం వెంకటేష్ గౌడ్, చామాపూర్లో మల్లేష్ మేట, మేటకొండూరులో కచ్చగల్ల భాష ఆధ్వర్యంలో ప్రపంచ జానపద దినోత్సవ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు ఆడేపు మహేందర్, ఎం రామచంద్రయ్య, ఎం చిన్న వెంకటయ్య, ఎం పెద్ద వెంకటయ్య, ఎం హనుమంతు, ఎం శంకరయ్య, సురేష్, గండి భాస్కర్, ఆడెపు ముల్లయ్య, మబ్బు పరశురాములు, మంతపురి రమేష్, మదర్, చిలుకూరి కృష్ణ, నాగయ్య, మెట్టు బాబు, నాగమణి తదితరులు జానపద కళాకారులు పాల్గొన్నారు.
గద్దె కట్టుకోదా?
అక్క నవ్వక్క, నవ్వాలే.
నర్సింగ్ ఫోటోలు ఇంకేం తీయరాదా?
మంచిది తీయాలి ఫోటోలు.
ఎంతమంది లేరా?
అది
జిల్లా అధ్యక్షుడికి కేకు సపోర్ట్.
మైకిట
తినాలి. తినరా? నా వంతు ఆయనకి పెట్టలే. ఆయన తినడు. నువ్వు తిను, నువ్వు తిను.
నువ్వు హైదరాబాద్ అన్నట్టు.
ఏ సాంబేడు అనిలే నీకు తప్పారా?
ఇంకా పెట్టనే ఉంటుంది. అవును పెట్ట
చాలు పట్టు.
అంతే. అట్లా.
అయిపోయింది. ఏం కూడా క్యాండిల్ తేలే నర్సింగ్, క్యాండిల్ తేలే.
క్యాండిల్ పెట్టు.
ఒకటి క్లోజ్గా తీస్తున్నా ఫోటో.
ఒకటి అప్పే, ఒకటి అప్పే.
కాదన ముందర. ఓకే.
అరే తమ్ముడు తప్ప
ఉంది.
డబ్బు కూడా కొట్టాలా? డబ్బు కొట్టాలి, డబ్బు కొడితే సప్పడకన్నా వస్తుంది బాబు.
ఫోటో. శివ
కానీ అన్న
ఏం కాదు,
మేము నీకు పెట్టాలన్నా.
నేను తినొద్దుగా.
ఆహా, ఇట్లా ఫోటో.
ఇట్లా ఇట్లా మూసుకొని నడవిట్టుకు రాదు.
రోడ్లకు పోయినట్టు.
నేను ఫోటో తీస్తాను పోయి.
ఇక్కడ గద్దె పోయినట్టు గద్దె చెప్పినట్టు ఇక అట్లా కథ.
అందరు అదే పట్టుకొని
అంతే. ముక్కుకానండి.
రా మదర్.
తినరా, ఏం కాదు.
మీరు కూడా రండి, అందరు రండి, కేక్ ఇస్తారు రండి.
నీకు నచ్చింది లేడు.
పుల్లయ్య గారు
మూతి
ఇక్కడ మాధురు రావాలి అట్లా.
అట్లా పెద్ద చూడు
అది
మొత్తం నాకే రుత్తుండు.
అట్లా వీళ్ళందరికీ కేక్ చిన్నపిల్లలకి.
సంఘం, తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జగదపి రామ రఘుకుల సోమ చరణములివ్వవయ్యా రామ కరుణను చూపవయ్యా.
చరణములు కరుణను జగదభిరామ రఘుకుల సోమ శరణములువయ్యా రామ కరుణను చూపవయ్యా.
కంసికయాగము కాచితివయ్యా రాతిని నాతిగా చేసితివయ్యా.
నాతిగా చేసితివయ్యా కౌశిక యాగము కాచితివయ్యా రాతిని నాతిగా చేసితివయ్యా.
అరివిలు విరచి మురిపించు సీతను, అరివిలు విరచి
మురపించు అరివిలు విరచి మురిపించు సీతను
పరిణయమాడిన కళ్యాణ రామ చరణములివ్వవయ్యా రామ కరుణను చూపవయ్యా.
శరణములు కరుణను చూపవయ్యా. జగదభిరామ రవికుల శరణములు
రామ రఘుకుల సోమ చరణములివ్వవయ్యా రామ కరుణను చూపవయ్యా.
రామ కరుణను చూపవయ్యా.
జై జానపదం, జై జానపదం.
జయ జయ గౌరీ కుమారుడవు గణనాథ
గణ గణ గజ్జలు గణనాథ, నువ్వు గౌరీ కుమారుడవు గణనాథ.
ఆ గణ గణ గజ్జలు గణనాథ నీవు గౌరీ కుమారుడవు గణనాథ.
గణ గణ గజ్జలు గణనాథ, నువ్వు గౌరీ కుమారుడవు గణనాథ.
ఆ పాహి పాహి గణనాథ ఓ పార్వతి నందన గణనాథ.
పాయి పాయి గణనాథ, ఓ పార్వతి నందన గణనాథ.
ఆ పూలు తెచ్చితివి నీ పూజలు చేతుము నీ పూజలు చేతుము ఆ పూలు తెచ్చితిమి ఆ పాహి పాహి గణనాథ ఓ పార్వతి నందన గణనాథ.
గణనాథ, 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 గణనాథ. పాయి పాయి గణనాథ ఓ పార్వతి నందన గణనాథ.
ఆ మెల్లని చూపులు గణనాథ, ముల్లోక వినాయక గణనాథ.
మెల్లని చూపులు గణనాథ ముల్లోక వినాయక గణనాథ.
స్వామి బాల భక్తులము నీ భజనలు చేతుము, నీ భజనలు చేతుము.
గణనాథ గణనాథ గణనాథ.
స్వామి బాల భక్తులము గణనాథ, నీ భజనలు చేతుము గణనాథ.
బాల భక్తులము గణనాథ నీ భజనలు చేయుము గణనాథ.
ఆ గలగన గజ్జలు గణనాథ, నీవు గౌరీ కుమారుడవు గణనాథ.
గణ గణ గజ్జల గణనాథ నువ్వు గౌరీ కుమారుడవు గణనాథ.
ఆ గణనాథ ఓ గణనాథ,
గణనాథ ఓ గణనాథ.
ఆ దయలేదా మా పై నీకో దయలేదా.
జై జానపదం,
జై జై జానపద.
జై జానపదం.
జానపదం. ప్రపంచ జానపద ఉత్సవాల సందర్భంగా, దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ కేవి రమణాచారి గారు, రాష్ట్ర అధ్యక్షులు వంగా శ్రీనివాస్ గౌడ్ గారి ఆదేశానుసారం రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి సుంచులింగన్న, మహిళా అధ్యక్షురాలు విజయశ్రీ గారు, అదేవిధంగా మహిళా ప్రధాన కార్యదర్శి ఉందకోటి కవిత గారి ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో 33 జిల్లాలలో, యాదాద్రి జిల్లాతో పాటు 33 జిల్లాలలో కూడా ఈ ప్రపంచ జానపద దినోత్సవ సంబరాలను నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మా యాదాద్రి భువనగిరి జిల్లాలో భువనగిరి మండలంలో రామచంద్రాపురం మహిళా ఉపాధ్యక్షురాలు సుగుణమ్మ ఆధ్వర్యంలో, అదేవిధంగా చాడ ముత్తిరెడ్డిగూడెంలో ఆడెపు మహేందర్ ఆధ్వర్యంలో, మోటకొండూరు కచ్చగల్ల భాష ఆధ్వర్యంలో, వలిగొండ మల్లం వెంకటేశం ఆధ్వర్యంలో, ఆత్మకూరు మండలం మల్లేష్ ఆధ్వర్యంలో, ఆలేరులో, ఇట్లా వివిధ మండలాలలో కూడా ఈ ప్రపంచ జానపద ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా జానపద కళాకారులకు, వృద్ధ కళాకారులకు పింఛను వచ్చే విధంగా, బస్ పాసులు ఫ్రీ ఇచ్చే విధంగా జానపద కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఏర్పడిన తర్వాత మారుమూల గ్రామాల్లో సైతం ఉన్న అట్టడుగు స్థాయికి ఉన్న మరుగున పడిపోయిన కళారూపాలను కూడా బయటికి తీసుకొచ్చి ఈ కళా ప్రదర్శనను చేయించడం జరుగుతుంది. వాళ్ళకు జీవనోపాధి కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఈ ప్రపంచ జానపద దినోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడు వంగ శ్రీనివాస గౌడ్ గారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కళాకారులకు ఎప్పుడు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.